వార్తలు చూస్తున్న జై హనుమాన్ సిటీ కేబుల్ ప్రేక్షకులకు నమస్కారం.
రైతుల సంక్షేమం ధ్యేయంగా కాంగ్రెస్ ప్రభుత్వం పనిచేస్తుందని మంచిర్యాల ఎమ్మెల్యే ప్రేమ్ సాగర్ రావు అన్నారు. గురువారం ఆయన జిల్లా కలెక్టర్ కుమార్ దీపక్తో కలిసి దండపల్లి మండలం తానిమడుగు గ్రామ సమీపంలో కడెం కాల్వలోకి గూడెం ఎత్తిపోతల పథకం ద్వారా యాసంగి పంట కోసం సాగునీటిని ప్రత్యేక పూజలు నిర్వహించి విడుదల చేశారు. ఈ సందర్భంగా మంచిర్యాల ఎమ్మెల్యే ప్రేమ్ సాగర్ రావు మాట్లాడుతూ, గత రెండు సంవత్సరాల క్రితం గోదావరి ఎక్కువ వచ్చి పంపులు నీటిలో మునిగిపోయాయని, దాన్ని దృష్టిలో ఉంచుకొని పంపులు నీటిలో మునగకుండా బిల్డింగ్ ఏర్పాటు చేసి అందులోని పంపులను షిఫ్ట్ చేయడం జరిగిందని, అందుకే నీటిని ఆలస్యంగా విడుదల చేయడం జరుగుతుందని అన్నారు. నేటి నుండి గూడెం లిఫ్ట్ ద్వారా సాగునీటిని అందిస్తామని, దండపల్లి, లక్షెట్టిపేట, హాజీపూర్ మండలాల్లోని ఆయకట్టు రైతులు సమన్వయంతో వ్యవహరించి నీటిని పొదుపుగా వాడుకోవాలని సూచించారు. పూర్తి పంటకు సరిపోయేంత వరకు నీటిని అందిస్తామని అన్నారు. అలాగే ప్రజలెవరికి ఎలాంటి సమస్యలు ఉన్నా తన దృష్టికి తీసుకొస్తే వాటిని పరిష్కరించేందుకు కృషి చేస్తానని ఆయన తెలిపారు. గూడెం లిఫ్ట్ గురించి ప్రతిపక్షాలు రాద్ధాంతం చేయాలని చూశాయి, కానీ మేము రైతు పక్షాన ఉండి వారికి ఏం కావాలో అది ఇస్తూ ప్రజాక్షేమం కోసం పరితపిస్తాం, కానీ ప్రజలతో రాజకీయం చేయమని అన్నారు. ఈ కార్యక్రమంలో తెలంగాణ గిరిజన కోఆపరేటివ్ ఆర్థిక అభివృద్ధి కార్పొరేషన్ చైర్మన్ కొట్నాక్ తిరుపతి, జిల్లా ఆర్జీపీఆర్ ఎస్ అధ్యక్షులు గడ్డం త్రిమూర్తి, ఎంపీటీసీ జిల్లా అధికారులు, సర్పంచులు, ఉప సర్పంచులు, వార్డు మెంబర్లు, కాంగ్రెస్ పార్టీ నాయకులు, మహిళా నాయకురాలు, యువజన కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు, రైతులు పాల్గొన్నారు. పైట్ ప్రేమ్ సాగర్ రావు, ఎమ్మెల్యే, మంచిర్యాల.
ఈరోజు దండేపల్లి మండల్ నుంచి మన వచ్చిన సీజన్ సంబంధించిన ఇరిగేషన్ వాటర్ మన ప్రాజెక్ట్స్ కింద ఏమైనా ఇరిగేషన్స్ వాటర్స్ ఉన్నాయి, దానికి మనం ఈ రోజు నుంచి స్టార్ట్ అయింది. ప ప్రణాళికాబద్ధంగా అన్ని మండలాలకి, అన్ని విలేజ్కి ఎన్ని ఎన్ని రోజు వాటర్ ఇవ్వాలి ముందే మనం డిసైడ్ చేసేసి చెప్తాము. కన్సర్న్ ఫార్మర్స్ ఎవరైనా రైతులు ఉన్నారు, వాళ్ళు ఆ షెడ్యూల్కి ఫాలో అప్ చేయాల్సింది. ఇప్పుడు టేల్ ఎండ్ వరకు వాటర్ పోవాలి అంటే బావిలో ఉన్న రైతులు ఖచ్చితంగా దానిలో కోఆపరేట్ చేయాల్సింది. సో మనం ఒక ప్రణాళికాబద్ధంగా షెడ్యూల్ ఇస్తాము ఈ వారంలో ఎన్నిసారి ఎప్పుడు ఎప్పుడు వాటర్ వస్తుంది, ఆ టైంకి మన ఎంత పొలాల కోసం ఎంత వాటర్ సరిపోతుంది అంత వాటర్ మనం ఇస్తాము. సో దానికి అందరూ ఫాలో అప్ చేసేసి లాస్ట్ ఇయర్ మనం ఎలా చేసాము అట్లే చేయాల్సింది, సో that tail end వరకు కూడా వాటర్ రీచ్ అవుతుంది. ఇంకా ఒకటి సీజన్ కొంచెం ముందుకు రావాల్సింది. మన జిల్లాలో పర్టికులర్గా ఈ ప్యాడీ చాలా లేట్గా చేస్తారు. దాని నుంచి ఇష్యూ ఏమవుతుంది అంటే అకాల వర్షం ఎప్పుడైనా అయితే దాని నుంచి నష్టం జరుగుతున్నాయి. సో లాస్ట్ ఇయర్ నుంచి ఈ సంవత్సరం కూడా కొంచెం క్రాప్ ముందు ఉండాల్సింది, దానికోసం వాటర్ కూడా కొంచెం ముందు వదిలేస్తున్నాము. సో I hope ఈసారి కూడా అధికారులతోటి, ప్రజాప్రతినిధులతోటి, రైతులు సంఘాలకి సమావేశంతో వాళ్ళు కోఆర్డినేషన్ తోటి మనం కరెక్ట్గా అన్ని టేలెండ్ వరకు అందరూ రైతులకి సఫిషియెంట్గా వాటర్ ఇవ్వగలుగుతాము. Thank you.
ఎన్ని ఎన్ని టీఎంసీలు
చేస్తున్న వాళ్ళు అగ్రికల్చర్ అచ్చా ఎన్ని టీఎంసీ అంటే ప్రాజెక్టులో మా దగ్గర ఎల్లంపల్లి శ్రీపద ఎల్లంపల్లి ప్రాజెక్ట్ కింద మనకి టోటల్గా ట్వంటీ టీఎంసీ ఫుల్గా వాటర్ ఉన్నాయి. సో వాటర్ సంబంధించిన ఎలాంటిగా ప్రాబ్లం లేవు. లాస్ట్ ఇయర్ కంటే ఈసారి ఎక్కువ వాటర్ ఉన్నాయి. సో ఎంత వాటర్ కావాలి అంటే దానికి ప్రణాళికబద్ధంగా ఖచ్చితంగా అందరికీ ఇవ్వడం జరుగుతుంది. కానీ
సార్ గుంట ఉల్లార గుంట మీరు ఏమన్నా మీకు సార్
కానీ కానీ మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, కానీ ఎన్ని రోజు ఇస్తాము అంటే అందరికీ అన్ని రోజు వస్తుంది. లాస్ట్గా మళ్ళీ లేట్గా పొలాలు చేసేసి ఏప్రిల్ లాస్ట్ వరకు నాకు వాటర్ ఇవ్వాలి అంటే సేమ్ ప్రాజెక్ట్లో ఉన్న వాటర్కి మాత్రమే సేమ్గా సాగు కోసం తాగు త్రాగడానికి కూడా యూజ్ చేస్తున్నాము. సో మనము ఎన్నిసారి ఇవ్వగలుగుతాము అంటే ఎక్కువ ఎండ వచ్చిన టైంలో మనం డ్రింకింగ్ వాటర్ పర్పస్కి కూడా ఇంక్రీజ్ అవుతుంది. సో కొంచెం క్రాప్ సీజన్ ముందుకు రావాలి. మీకు ముందే చెప్తాము ఎన్నిసారి ఇవ్వగలుగుతాము, ఎంత వాటర్ ఇస్తాము, ఏ రోజుకి వస్తుంది ముందే చెప్తాము. ఆ టైంకి వాడాలి అండ్ అందరూ ఇచ్చిన టైంకి మాత్రమే వాడాలి. సో that tail end వరకు వాటర్ రీచ్ అవుతుంది.
ముందో ఆ సత్యనారాయణ స్వామి ఆశీర్వాదంతో మేము వచ్చినాక, అధికారంలోకి వచ్చినాక నెల రోజుల లోపలనే ఆ పైపులు రిపేర్ చేసి నీళ్ళు ఇవ్వడం జరిగింది. అప్పటి నుంచి ఇప్పటి వరకు ఏ రకమైన ఇబ్బంది లేకుండా నీళ్ళు ఇచ్చుకుంటూ వస్తున్నాం. అంతకుముందు వాళ్ళు ఉండగా స్టార్ట్ చేస్తే పది సంవత్సరాలు స్టార్ట్ చేస్తే ప పది సార్లు స్టార్ట్ అయితే పది సార్లు పైపులు వేసి మొత్తం నీళ్ళు ఆగిపోయినాయి, పంటలు ఎండిపోయిన పరిస్థితి. దానికి ఈసారి కూడా ఒక వారం లేట్ అయింది. ఈ పోయినసారి ఎప్పుడైనా కూడా జనవరి పది తారీఖు లోపల ఇచ్చినాం. ఈసారి ఒక వారం లేట్ ఎందుకు అయిందంటే అక్కడ ఇదివరకు లాస్ట్ టైం వరదలు వచ్చినప్పుడు ఆ మొత్తం ము మునిగిపోయింది. మునిగిపోతే మూడు పంటలకు నీళ్ళు లేని పరిస్థితి. దానికోసం అక్కడ బిల్డింగ్ కట్టి ఆ బిల్డింగ్ పైకి ఆ మోటార్లను షిఫ్ట్ చేసి ట్రాన్స్ఫార్మర్ అవన్నీ షిఫ్ట్ చేసి షిఫ్ట్ చేసి ఇవన్నీ చేసిన తర్వాత దాంతో కొంచెం ఆలస్యమైంది, ఒక వన్ వీక్ ఆలస్యమైంది. కాకపోతే ఈ సంవత్సరం వర్షాలు బాగున్నాయి కాబట్టి పంటలకు ఇబ్బంది కాదనే ఉద్దేశంతో ఈ సంవత్సరం పెట్టుకొని రిపేర్ చేసి చేసినాం. దానికి పెద్ద హంగామా చేసి మొన్న ఆయన పోయి ఆయన పోయి మోటార్ చూసి వస్తారట. మరి ఆయన ఆయన టైంలో పదిసార్లు పైపులు వేసినాయి, మరి ఒక్కనాడు రాలే ఆడికి. ఈ బీజేపీ వాళ్ళు ధర్నా చేస్తారట, నీళ్ళు ఇస్తాను మేము చెప్పిన తర్వాత ధర్నా చేస్తే వాళ్ళు ధర్నా చేసినా ఇస్తాం, చేయకుండా ఇస్తాం, ధర్నాతో మాకు సంబంధం లేదు. మరి పదిసార్లు మోటార్లు వేస్తే, పదిసార్లు పంపులు వేస్తే, పదిసార్లు పైపులు వేస్తే ఒక్కనాడు బీజేపీ వాడు పోలే మరి ఆడికి. అంటే దాని అర్థం ఏంటి, వీళ్ళిద్దరు ఒక్కటే కదా. వీళ్ళిద్దరు అంటే మా దగ్గర కొట్లాడుతున్న ఇద్దరు ఒకటైనా సరిపోతలేరు. రేపు రానున్న ఎన్నికలు, మున్సిపల్ ఎన్నికలు, కార్పొరేషన్ ఎన్నికలు బయటపడుతుంది, సత్తా ఏంటిదో, ఎవరి సత్తా ఏంటిదో. ఖచ్చితంగా రైతుల కోసమే కాంగ్రెస్ ప్రభుత్వం అనేది, రైతుల కోసం చెప్పింది చేస్తున్నాం. ఏది చెప్పినో వాళ్ళకి ఎన్నికల కన్నా ముందే అయితే హామీ ఇచ్చినో నాలుగు లిఫ్ట్లు అని చెప్పినా ఆ లిఫ్ట్లు కూడా శాంక్షన్ అయినాయి. అది కూడా నాకు తెలిసి ఇంకో వారం పది రోజులు టెండర్ అయిపోతాయి. ఈ వర్షాకాలం కాక మళ్ళీ వచ్చే వర్షాకాలం వరకు అవి కూడా అంతే. సో దీంతో ఈ మన మంచిర్యాల నియోజకవర్గంలో మూడు పంటలకు ఏ రకమైన ఇబ్బంది లేకుండా ప్రతి గుంటకు నీళ్ళు ఇచ్చే బాధ్యత మాది. మాకు మాకు ఇంకోటి చెప్తే మేము చేయం, మా పని మేము చేసుకుంటూ పోతాం. మా మా పని ఎంతో రైతులకు ఏది అవసరం మాకు తెలుసు. మీ లెక్క మేము హైదరాబాద్ అమెరికా నుంచి రాలేదు అని తెలుసు మాకు. ఖచ్చితంగా దీనికి ధర్నాలు రాస్తారోకలు చేసి మేము ఉన్నాము, బీజేపీ బతుకున్నది ఇక్కడ అని చెప్పుకోవడం తప్పితే దానికి ప్రజల కోసం కాదు, రైతుల కోసం కాదు. రైతుల కోసం చేస్తే మరి అప్పుడేం చేయలే? కనీసం పదిసార్లు పైపులు చేసినాయి, ఒక్కనాడు కానీ వాళ్ళు ఆడ. ఇప్పుడు వస్తున్నంటే ఇద్దరు కలిసి ఇద్దరు కలిసి పోతేనే, ఇద్దరు కలిస్తేనే కొట్ట, ఇద్దరు కలిసినా కొట్లాడలేరు, ముగ్గురు కలిసినా కొట్లాడలేరు, అయిపోయింది వాళ్ళ పని. ఏముంది లాస్ట్కు దింపుడు కళ్ళాక వచ్చింది అంతే.
ఈరోజు సంక్రాంతి పురస్కరించే సందర్భంగా మంచిర్యాల నియోజకవర్గ ప్రజలకి మరి తెలంగాణ రాష్ట్ర ప్రజలకందరికీ కూడా సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈరోజు ఏదైతే గూడెం లిఫ్ట్ ఇరిగేషన్ సంక్రాంతి సంబరాల మాదిరిగా రైతులకు ఏసంగి పంటకు ఇక్కడ లిఫ్టు ప్రారంభోత్సవానికి స్థానిక శాసనసభ్యులు కొక్కిరాల ప్రేమ్ సాగర్ రావు గారి ఆధ్వర్యంలో ఇక్కడ సంక్రాంతి సంబరాలతో పాటు రైతులందరూ కూడా సంబరాలు చేసుకునే రోజుగా భావిస్తున్నాం. ఎందుకంటే రైతులు గతంలో గడిచిన పది సంవత్సరాలు చూసుకుంటే రైతులు ఒకే పంట పండించే పరిస్థితి ఉండే. కానీ ఇప్పుడు తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన తరుణంలో గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో నీటిపారుదల శాఖ మంత్రివర్యులు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి ద్వారా మొన్నటికి మొన్న నాలుగు లిఫ్ట్లు కూడా దండేపల్లి మండలంలో మూడు, లక్షెట్టిపేట మండలంలో ఒకటి లిఫ్ట్ ఇరిగేషన్స్ కూడా ప్రారంభించినందుకు వారికి అందరికీ కూడా ఈ రైతుల పక్షాన మరియు ఈ మంచిర్యాల ప్రజల పక్షాన వారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అదే మాదిరిగా గౌరవ శాసనసభ్యులు కొక్కిరాల ప్రేమ్ సాగర్ రావు గారి కృషి వలన ఈరోజు ఈ ప్రాంత ప్రజలందరూ కూడా చాలా ఆనందంగా ఉన్నారు. రైతులతో పాటు ఎవరికైతే సంక్షేమ పథకాలు అందుతున్నాయో అవన్నీ కూడా ఈరోజు సంకరాల సంక్రాంతి సంబరాలుగా బాగా ఆనందంగా ఉన్నారు. మొన్నటికి మొన్న చూస్తుంటే దాదాపుగా మూడు వేల ఐదు వందలు ఇండ్లు ఏదైతే శాంక్షన్ చేయడమో ఇందిరమ్మ ఇల్లు, గడిచిన ప్రభుత్వంలో చూస్తే ఏ ఊళ్ళో కూడా దాదాపుగా డబుల్ బెడ్రూమ్ ఇల్లు అన్నారు, ఎక్కడ కూడా లేవు. కానీ వాళ్ళు ఈరోజు ఫ్రస్ట్రేషన్లో పోయి వాళ్ళు ఈరోజు చూస్తే కేసీఆర్, కేటీఆర్ వాళ్ళు ప్రెస్ మీట్లు పెట్టడం, వాళ్ళ మాట విధానం ప్రతి ఒక్క వ్యక్తి కూడా గ్రహిస్తున్నారు. రానున్న ఎన్నికలలో, మున్సిపాలిటీ ఎన్నికలలో కూడా పెద్ద ఎత్తున ప్రజలు మా కాంగ్రెస్ పార్టీని ఆదరిస్తారని వారందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మొన్నటి జరిగిన పంచాయతీ ఎన్నికలలో మీరందరూ చూశారు, పెద్ద ఎత్తున రాష్ట్రంలోనే అత్యధికంగా సర్పంచులు గెలుచుకున్న ఘనత కూడా కాంగ్రెస్ పార్టీకి దక్కింది. అదేవిధంగా రానున్న కాలంలో పెద్ద ఎత్తున కార్యక్రమాలు చేపడుతూ ప్రజలకందరికీ కూడా కాంగ్రెస్ ప్రభుత్వం తరఫున సంక్షేమ పథకాలు అందిస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
ఈరోజు మకర సంక్రాంతి ఉత్తరాయణం ప్రారంభం రోజు శుభ దినం రోజున మంచిర్యాల శాసనసభ్యులు కొక్కిరాల ప్రేమసాగర్ రావు గారి కరకమ కమలచే ఈరోజు ఈ యొక్క గూడెం లిఫ్ట్ శ్రీ సత్యనారాయణ స్వామి గూడెం ఎత్తిపోతల పథకం ద్వారా నీటి విడుదల కార్యక్రమం అనేది జరుగుతుంది. తానిమడుగు వద్ద డెలివరీ పాయింట్ దగ్గర ఈరోజు ఈ గూడెం లిఫ్ట్ ఇరిగేషన్ ద్వారా దండేపల్లి మండలం, లక్షపేట, హాజీపూర్ మూడు మండలాలకు సంబంధించినటువంటి ముప్పై వేల ఆయకట్టుకు నీరు అందించడమే లక్ష్యంగా ఈరోజు పెద్దలు ప్రేమసాగర్ రావు గారు ఈ నీటి విడుదల కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. దీనికి గత రెండు సంవత్సరాల క్రితం ఎన్నికైనటువంటి ఎమ్మెల్యే ప్రేమసాగర్ రావు గారు తను ఎన్నికైనప్పటి నుండి ఇప్పటి వరకు ఈ గూడెం ప్రాంత ఏదైతే రైతాంగ సోదరులకు ఏ ఒక్కరోజు కూడా నీటి ఇబ్బంది లేకుండా నిరంతరం మోటార్ ఆన్ చేసినప్పటి నుండి మళ్ళీ పంట చేతికొచ్చి వరి కోతలు చేతికొచ్చే వరకు ఒక్కరోజు కూడా మరి పంపులు ఆగకుండా నిరంతరం సాగునీటి అందిస్తున్నటువంటి ఘనత కొక్కిరాల ప్రేమసాగర్ రావు గారిని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అదేవిధంగా యథావిధిగా ఈ యొక్క సాగునీటిని అందే అందజేస్తూ మరొక ఏదైతే చివరి ఆయకట్టు వరకు నీరు అందనటువంటి పరిస్థితులలో అటు మోదెల గ్రామం, ద్వారకా, అదేవిధంగా గూడెం, గుర్రేవు ఈ నాలుగు గ్రామాలలో కూడా మరో నూతన నాలుగు లిఫ్టులను మంజూరు చేసినందుకు ఈ ప్రాంత రైతాంగం తరపున ప్రేమసాగర్ రావు గారికి మేము చేతులెత్తి నమస్కారం తెలియజేస్తున్నాం. రైతుల పట్ల చిత్తశుద్ధి, రైతుల వ్యవసాయం పట్ల అవగాహన ఉన్నటువంటి వ్యక్తి, తన ఈ ప్రాంతంలో పుట్టి పెరిగి ఈ ప్రాంత వ్యవసాయం పట్ల పూర్తి అవగాహన ఉన్నటువంటి వ్యక్తిగా ఈ ప్రాంత రైతాంగాన్ని ఆదుకోవడం కోసమే ప్రధాన ఎజెండాగా మరి ఏదైతే ప్రేమ్ సాగర్ రావు గారు పనిచేస్తున్నారో అతనికి అండదండగా ఈ మూడు మండలాల రైతాంగం అనునిత్యం తన వెంట ఉండి తన యొక్క రుణం తీర్చుకుంటామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. రైతాంగ సోదరులకు గత సంవత్సరం జనవరి ఐదవ తారీఖున మేము వా నీటి విడుదల చేయడం జరిగింది. మరి కొద్దిగా సాంకేతిక లోపం ఉండడం వలన ఈ సంవత్సరం ఒక కేవలం పది రోజులు మాత్రమే లేట్ అయింది. మరి ఇప్పటికి కూడా వరి నాట్లు ముమ్మరంగా సాగుతున్నాయి. ఇదే సరి సాగుకు సరైన సమయం అని భావించి మరి ఒక శుభదినం మకర సంక్రాంతి ఈరోజు ఉత్తరాయణం ఈ ఈ రోజు నుండి ప్రారంభమవుతుంది. ఇంత ఇంత మంచి శుభదినం రోజు రైతాంగంకు సాగునీటిని అందించడం అనేది చాలా శుభపరిణామంగా భావిస్తూ రైతులు నీటిని వృధా చేయకుండా పొదుపుగా వాడుకొని ఈ మంచి ఈ ప్రాంతమంతా సస్యశ్యామలమై పాడి పంటలతోటి అభివృద్ధి చెంది రైతులందరూ ఆనందంగా ఉండాలని చెప్పేసి భావిస్తూ ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలుపుకుంటూ జై పిఎస్ఆర్, ప్రేమ్ సాగర్ రావు గారి నాయకత్వం. ప్రేమ్.